నమస్తే అండి, నేను రోజా. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళడం తప్పదా ఈ ఐదు సంవత్సరాలు, ఇంకో నాలుగు సంవత్సరాల్లో? ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది కాబట్టి. ఇది టీడీపీ వాళ్ళు జగన్ని జైలుకు పంపిస్తామో, జనసేన వాళ్ళు జైలుకు పంపిస్తామో అంటలేదు జగన్మోహన్ రెడ్డి గారిని. కానీ వైసీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు మాట్లాడుతున్న తీరు చూస్తూ ఉంటే మరి బహుశా భవిష్యత్తులో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నారు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్తారేమో అని. ఎందుకంటే నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన మాటల ఆయన అంతర్మదనమా అంతరార్థాల? సో ఈ అంతరార్థాలు చూసుకుంటే ఉంటే కనుక చాలా రాజకీయ విశ్లేషణ చేసేటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఒక ఆలోచన కలుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేస్తారా, వీళ్ళ దగ్గర ఏమన్నా ఏమన్నా వచ్చిందా, ఉప్పు లాంటిది ఏమన్నా వచ్చిందా అని చెప్పేసి ఒక డౌట్ అయితే క్రియేట్ అవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి జైలుకి వెళ్ళడం దాదాపు ఖాయమైనట్లే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన మాటలు చూస్తే అర్థమవుతా ఉంది. తొలిసారి జైలుకి వెళ్ళినప్పుడే పార్టీని బలంగా నడిపామని, ఇప్పుడు కూడా అదే చేస్తామంటూ ధీమాని వ్యక్తం చేస్తున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఇప్పుడే అనుమానాలు బలపడడం జరుగుతుంది. సో ఎందుకు జైలుకి వెళ్తారు? సంవత్సర కాలంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యక్షంగా టార్గెట్ చేసి జైలుకి పెట్టిన వాళ్ళు ఈ నాలుగేళ్లలో చేయడానికి కారణం ఏంటాయా అంటే ఒకటైతే కనిపిస్తుంది, లిక్కర్ కేసు. మనందరికీ తెలిసిందే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, అనేక మంది ఈ లిక్కర్ స్కామ్లో, కసిరెడ్డి, సో రాజశేఖర రెడ్డి, సో ఇలా చాలామంది లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్లు అయ్యి జైల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళందరికంటే టాప్లో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి రేపు మాపు ఆయన దాకా కూడా వెళ్తుంది. సిట్ ఇటీవల ఆయన పేరును కూడా ప్రస్తావించింది అంటున్న నేపథ్యంలో ఇది జరగబోతోందని ఊహిస్తున్నారా అనేది కూడా తెరపైకి వచ్చినటువంటి అంశం. ఈరోజు ఆయన క్లారిటీ ఇచ్చినాడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఏమంటున్నారు? మహా అయితే నలభై రోజులు జైల్లో ఉంచుతారు, లేదంటే నల నాలుగు నెలల నాలుగు నెలలు జైల్లో ఉంచుతారు, అంతకుమించి ఏం చేస్తారు, ఆ తర్వాత బయటకు వస్తారు, పోరాటాలు చేస్తారని చెప్పేసి ఆయన క్లారిటీ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆ వైసీపీ పార్టీ క్యాడర్ కూడా వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లో కూడా జగనన్న జైల్లో ఉన్నప్పుడే పార్టీకి బలం లేదు, ఇప్పుడే అప్పుడే పార్టీ చాలా అద్భుతంగా నడిపించాం, ఇప్పుడు చాలా బలంగా ఉంది, పార్టీ నడిపించడం పెద్ద లెక్కేమీ కాదు, మహా అయితే నలభై రోజులు లేదా నాలుగు నెలలు జైల్లో పెడతారు, అంతకుమించి ఏం చేస్తారనేది సజ్జల రామకృష్ణారెడ్డి గారి మాటల్ని వైసీపీ పార్టీ కార్య కార్యకర్తలు కూడా సర్క్యులేట్ చేయడం అయితే జరుగుతుంది. సో పార్టీ అధినేత జైలుకి వెళ్తే మైలేజ్ పెరుగుతుందని వైసీపీ అయితే భావిస్తుందంటే ఎస్, అవును. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో టీడీపీ పార్టీకి ఎక్కడ లేని మైలేజ్ అయితే వచ్చి పడింది, ఒక సింపతి అయితే క్రియేట్ అయింది. చంద్రబాబు నాయుడు డెబ్బై ఏళ్ల మనిషి, సో ఇన్నేళ్ళు రాజకీయాల్లో నడిపినటువంటి వ్యక్తి, మూడు సార్లు సీఎంగా చేసినటువంటి ఒక వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ఏ విధంగా తీసుకుపోతాడు, ఆయన ప్రభుత్వాలు ఏ విధంగా చేస్తారనేది ఒక సింపతి అయితే ఆ రోజు క్రియేట్ అయింది. బట్ అది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో క్రియేట్ అవుతుందా అంటే బేబీ వైసీపీ అయితే ఊహిస్తుందని చెప్పొచ్చు. అందుకే పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు జైలు అనే పదాలని టీడీపీకి మించి వైసీపీ వాళ్ళే మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మీరు చూడండి, అంబటి రాంబాబు గారు కావచ్చు, పేర్ని నాని గారు కావచ్చు, రోజా రెడ్డి గారు కావచ్చు, ఇటీవల వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యానాలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ జైలుకి సంబంధించి మాట్లాడినటువంటి మాటలే. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా జగన్ జైలుకి వెళ్ళడం ఖాయం అనే విధంగా మాట్లాడారు. లిక్కర్ స్కామ్లో జరుగుతున్నటువంటి విచారణ స్పీడ్ చూస్తే అనిపిస్తాను, సాక్షాత్తు వైసీపీ ఎంపీ, ఇప్పుడు ప్రస్తుత ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ కావడం, రిమాండ్లో ఉండడంతో నెక్స్ట్ బిగ్ బాస్ జైలుకి వెళ్తారేమో అనే అనుమానాలు అయితే వస్తున్నాయి. అయితే కూటమి ప్రభుత్వం అంత సీన్ క్రియేట్ చేస్తుందా లేదనేది ఒక డౌట్. ఇప్పుడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం, సరే చంద్రబాబు నాయుడు గారే నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు అలాంటి నిర్ణయం తీసుకుంటారా? జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఏదైనా ఒక తప్పిదం లాంటిదే చేయడానికి అవకాశం ఉంటుందా? ఎందుకంటే అరెస్ట్ చేస్తే ఎంతగా సింపతి అయితే జగన్మోహన్ రెడ్డి గారికి పెరుగుతుంది. రెండు వేల పద్నాలుగు ముందు ఆ తర్వాత ఆయన జైల్లో ఉండడం కారణంగా ఆయనకు వచ్చినటువంటి సింపతి అంత అందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయనకు వచ్చినటువంటి సింపతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి అరెస్ట్ చేస్తే సింపతి అనేది పక్కాగా వస్తుంది. మరి ఈ విషయంలో టీడీపీ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది చూడాలి. నెక్స్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపితే రాజకీయంగా అది ఎవరికి లాభం, ఎవరికి నష్టం అనేది తీవ్ర చర్చ అయితే నడుస్తుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారిని జైలుకు పంపించి కక్ష తీర్చుకున్నాం, కానీ ఇప్పుడు వైసీపీ ఓటమి ఖాయమైందని చెప్పేసి కొంతమంది పార్టీ నేతలు చెప్పడం విశేషం. సరిగ్గా ఇప్పుడు కూటమి కూడా అలాంటి తప్పే చేసి జగన్కి అవకాశం ఇస్తుందా అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. చెప్పినా కదా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, పేర్ని నాని గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, రోజారెడ్డి గారు కావచ్చు, మరికొంతమంది కావచ్చు, వైసీపీ పార్టీ కేడర్ కూడా కావచ్చు, కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తే ఏమవుతుంది, మహా అయితే నలభై రోజులు ఉంటాడు, లేదా నాలుగు నెలలు ఉంటాడు, అంతకుమించి ఏమైనా జరుగుతుందా అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. ఆల్రెడీ ఇంతకుముందు వెళ్ళొచ్చినారు కాబట్టి ఆయనకి ఏమవుతుంది, ఆయన ఆల్రెడీ చూసినాడు. సో వీళ్ళైతే క్లారిటీ అయితే ఉన్నారన్నమాట. మరి లెక్కలు చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తే సింపతి క్రియేట్ అయ్యిందంటే కనుక కూటమి ప్రభుత్వం ఆ వేలో వెళ్ళకపోవచ్చు. ఆయన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా కొంచెం కట్టడి చేయడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. మరి చూద్దాం ఏం జరగబోతుందో. బట్ వైసీపీ నేతలు అయితే ఒక క్లారిటీతో అయితే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తారేమో అన్నట్లుగా. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మాటలు వింటా ఉంటే చూడాలి నిజంగా అరెస్ట్ అవుతారా లేదా అనేది. సో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి, ఒపీనియన్ ఒపీనియన్ని తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైలుకు పంపితే కనుక సింపతి కూటమి ప్రభుత్వానికి ఉంటుందా, జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందా? నెక్స్ట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిపే అవకాశాలు అయితే ఉంటాయా ఈ ఒకవేళ ఆయన అరెస్ట్ చేయడం ద్వారా, ఆయన జైల్లో పెట్టడం ద్వారా? సో దానికి సంబంధించి మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి.